హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. సంక్రాంతి స్పెషల్ చెరుకు రసంతో teepijanthikalu. సంక్రాంతి పేరు చెప్తే గుర్తొచ్చేవి జంతికలు, అరిసెలు, సున్నుండలు, సక్కినాలు కదా. నేను మీకు ప్రత్యేకంగా తీపి జంతికల రెసిపీని అయితే చూపిస్తున్నాను. ఈ చెరుకు రసంతో చేసే మురుకులు చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు ఇష్టపడతారు. అదొక రకం స్మెల్, నువ్వులు తగులుతూ ఉప్పు చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. దీనికి నేను వరిపిండి తీసుకున్నాను ఒక గ్లాసు. కొన్న పిండేనండి, ఆడించిన పిండి కాదు, కొన్న పిండే తీసుకున్నాను ఒక గ్లాసు. అందులో నువ్వులు, కొంచెం ఉప్పు, బటర్ కానీ వేడి వేడి నూనె కానీ డాల్డా కానీ వేసి బాగా కలపండి. నువ్వులు వేస్తే టేస్ట్ అండి. ఇవన్నీ బాగా కలిసినట్టు మిక్స్ చేసుకొని తరువాత చెరుకు రసం తెచ్చాను కదా, అది కొద్ది కొద్దిగా వేస్తూ చపాతీ పిండి కలుపుకున్నట్టు ముద్దగా కలుపుకోవాలి. అలాని పలచన కాదు, మరీ గట్టిగా కాదు. గుళ్ళోకి వెళ్తున్నప్పుడు చెరుకు రసం తాగి ఒక సీసాలో తీసుకొచ్చాను కదా, ఆ చెరుకు రసంతో ఈ తీపి మురుకులైతే మీకు చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టు, కరకరలాడుతూ బాగున్నాయండి. ఆ స్మెల్ అంతా కూడా చెరుకు రసం వాసనే జంతికలన్నీ. ఈ చెరుకు రసాన్ని పోస్తూ మనం ఈ పిండినైతే మనం కలుపుకోవాలి. వేడి నూనె కానీ బటర్ కానీ డాల్డా కానీ కలుపుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి జంతికలు. అందుకు ఏంటంటే ఇది మనం చపాతీ ముద్దలాగే కలుపుకోండి, మరీ గట్టిగా వద్దు, మరీ మెత్తగా పలచగా వద్దు. ఇప్పుడు వీటన్నిటిని వేసి మనం వేడి నీళ్ళు కానీ నీళ్లు కానీ అలా వేసి కలుపుతాం కదా, అలా కాకుండా వెరైటీగా కొంచెం ఈ teepijanthikalu సంక్రాంతి స్పెషల్ చెరుకు రసంతో అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. నేను తెచ్చిన ఈ చెరుకు రసం ఒక గ్లాసు రసం అండి. ఆ రసాన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చూసుకోవాలి, ఎందుకంటే గబుక్కున మనం పోసేటప్పుడు పలచబడిపోకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. నేను తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, పులుపు రాకుండా. ఇప్పుడు మనకి కావలసినంత చెరుకు రసం పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మొత్తం కలవాలి. ఒక 10 నిమిషాలైతే మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం జంతికలు, మురుకులు, సన్న మురుకుల, కారపూస ఎలా మీరు పిండుకున్నా కూడా దానికి మంచి టేస్ట్ వస్తుంది. దగ్గరున్న ఈ జంతికలు గొట్టంతో ఇప్పుడు నేను మురుకులైతే మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద మనం మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె పోసుకోండి. మరీ ఎక్కువ నూనె కాకుండా కొంచెం ఆ జంతికలు మునిగేటట్టు, ఎందుకంటే ఒకటికి 2 సార్లు నూనె అదే అదే వాడుతుంటే మన హెల్త్కి మంచిది కాదండి. అందుకు ఈ జంతికలకి ఎంతైతే సరిపోతుందో అంతే నూనె అయితే నేను పోసుకున్నాను. ఎందుకంటే ఈ దీంట్లో ఉప్పు కారాలు ఎక్కువ ఏం లేవు కాబట్టి నూనెలోకి సారం ఏమీ దిగదు. అందుకు దానికి తగ్గట్టే నేను నూనె పోసుకొని ఇది జంతికలు గొట్టం తీసుకోవాలి. జంతికల గొట్టంలో చక్కగా చేతి తడి చేసుకొని ఈ ముద్దని అందులో పెట్టి జంతికల్లాగా చక్కగా చుట్టుకోండి. రెండు వైపులా కూడా రంగు మారే వరకు చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి.
ఎందుకంటే చక్కగా అది మన నూనెలో వేయగానే పొంగుతుంది నూనె అంతా. ఎప్పుడైతే జంతిక అది కాలింది అనుకున్నప్పుడు, వేగినప్పుడు అదంతా కూడా పొంగిపోయి పైకి తేలిపోతుంది. అప్పుడు మనకి జంతికలు రెడీ అయిపోయాయని మనం చక్కగా తీసుకోవచ్చు. అంతేనండి, తీసి పక్కన పెట్టేసుకోవడమే. టేస్టీ టేస్టీ మురుకులు లేదా చెరుకు జంతికలు మనకి రెడీ అయిపోయాయి. కొత్తగా ఉంటాయి, అందరికీ నచ్చుతాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అనేసి ఈ రెసిపీని అయితే నేను చేసి మీకు చూపిస్తున్నాను. జంతిక అచ్చు చెరుకు రసం వాసనతో కొంచెం మరీ అంత తీపి కాదు, మరీ అంత చప్పగా కూడా లేదు, బాగానే ఉంది ఆ టేస్ట్. దీనిలో మనం ముఖ్యంగా చెరుకు రసము, బియ్యపిండి వాడాం. ఈ రెండు కూడా మన ఆరోగ్యానికి మేలు చేసేవే. తీపి జంతికల కోసం ఎంతోమంది పంచదార పాకాన్ని కూడా కలుపుతూ ఉంటారు. పంచదార పాకంతో పోలిస్తే చెరుకు రసం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పైగా సహజమైన రుచిని కూడా మనకి అందిస్తుంది. ఒక్కసారి మీరు ఈ చెరుకు రసంతో మురుకులు తయారు చేసి చూడండి, మీకైతే నచ్చడం చాలా నచ్చుతుందనే అనుకుంటున్నాను. జంతికలు చేసి కరకజ్జమని బెల్లం పాకం పడతాం, అలాగే పంచదార పాకం పడతాం కదా. అలా ఏం లేకుండా సహజ సిద్ధంగా నోటికి కొంచెం రుచిగా వెరైటీగా ఆ తెలిసి తెలియని తీపి ఉప్పుతో ఈ జంతికలు పిల్లలు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చిందా ఈ సంక్రాంతి స్పెషల్ తీపి చెరుకు రసం జంతికలు? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రకం రెసిపీతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను.
మరి.
సంక్రాంతికి పిండి వంటలు మొదలుపెట్టారని అనుకుంటున్నాను అందరూ. ఎవరెవరు ఏం చేశారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు మీ పార్థ.